హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో గోడౌన్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, అదేనండి గోడౌన్ లోపల కనిపించేదండి. ఈ లొకేషన్ వచ్చేసి నంబూరు అండి, కాళీ గార్డెన్స్, కాళీ గార్డెన్స్ దగ్గర ఉండిద్దండి. ఇది మొత్తం వచ్చేసి నూట ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. ఇదేనండి ఆ షెడ్ కనబడుతుందండి, అదేనండి గోడౌన్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్లో కూడా చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. దేనికన్నా యూజ్ చేసుకోవచ్చండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. మొత్తం నూట ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఈ ప్రాపర్టీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.